జనవరి 29, 30, 31, ఫిబ్రవరి 1న గుంటూరులోని టీటీడీ కళ్యాణ మండపంలో జరిగే ఏఐకేఎస్ జాతీయ కౌన్సిల్ సమావేశాల సందర్భంగా జనవరి 29 నుండి జరిగే వ్యవసాయ ఎగ్జిబిషన్, సాంస్కృతిక కార్యక్రమాలను జయప్రదం చేయాలని ఆహ్వాన సంఘం అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు కోరారు. సోమవారం అరండల్పేటలోని గీతా రెసిడెన్సీ హోటల్లో జరిగిన పత్రికా సమావేశంలో ఆహ్వాన సంఘం అధ్యక్షులు, మాజీ శాసనమండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు, ఏపీ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వి కృష్ణయ్య, కె ప్రభాకర్ రెడ్డి, సుందరయ్య, కళానిలయం అధ్యక్షులు ముత్తవరపు సురేష్ బాబులు మాట్లాడారు.
నెల 29 నుండి ఫిబ్రవరి 1 వరకు అఖిల భారత కిసాన్ సభ జాతీయ కౌన్సిల్ సమావేశాలు మన గుంటూరు నగరంలో జరగబోతున్నాయి. ఈ సమావేశాలకు ప్రధానమైనటువంటి నాయకులు విజు కృష్ణన్ గారు, ఏఐకేఎస్ ప్రధాన కార్యదర్శి, అశోక్ ధావలే గారు, ఏఐకేఎస్ జాతీయ అధ్యక్షులు, హన్నన్ మొల్లా గారు, సీనియర్ ఉపాధ్యక్షులు ఏఐకేఎస్, అమరారామ్ గారు, పార్లమెంట్ సభ్యులు, ఏఐకేఎస్ అఖిల భారత ఉపాధ్యక్షులు, కృష్ణప్రసాద్ గారు, ఫైనాన్స్ సెక్రటరీ. ఈ రకంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నాయకులు ఈ సమావేశాలకు హాజరవుతున్నారు. అట్లే మనకు ఇక్కడ ఈ రాష్ట్రంలో ఎస్కేఎం నాయకులుగా సమన్వయకర్తగా ఉన్నటువంటి వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, కేశవరావు గారు, చుండూరు రంగారావు గారు, కొల్లా రాజమోహన్ గారు, ఝాన్సీ గారు, ఇలా ఎస్కేఎం నాయకులందరినీ కూడా ఈ సమావేశాల్లో పాల్గొంటున్నారు. ప్రధానంగా ఈ సమావేశాల సందర్భంగా ఈరోజు దేశంలో వ్యవసాయ రంగం పట్ల కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపైన ప్రధాన చర్చ ఉండబోతుంది. మనం చూస్తున్నాం, ఇటీవల పత్రికల్లో వార్తలు చూస్తూ ఉంటే 2025 విత్తన చట్టం ప్రభుత్వం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. విద్యుత్ రంగ సంస్కరణ చట్టం 2025 పార్లమెంట్లో ప్రతిపాదిస్తూ ఉన్నారు. అంటే డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి కొన్ని సెక్షన్లు మార్పు చేశారు. ఇవన్నీ కూడా భారత రైతాంగానికి నష్టదాయకమైనటువంటి విధానాలుగా ఈరోజు ముందు ఉన్నాయి. అట్లే ప్రత్యేకించి అమెరికాలో జరుగుతున్న పరిణామాలు, ట్రంప్ యొక్క సుంకాల ప్రభావం మన దేశ వ్యవసాయం మీద, ఆక్వా రంగం మీద చాలా పెద్ద ప్రభావం పడుతుంది. వీటన్నింటిపైన ప్రధాన చర్చ ఈ సమావేశంలో జరగబోతుంది. అట్లే ఫసల్ బీమా పేరుతోటి మొత్తం వ్యవసాయ రంగంలో పంటల బీమా రైతులకు రక్షణ కల్పించే విధానం కాకుండా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీల ప్రయోజనాల కోసం ఈ ఫసల్ బీమా సిస్టమ్ అమలు చేస్తున్నారు. దానిపైన కూడా చర్చ చేయబోతున్నాం. ఆ రకంగా దేశవ్యాప్తంగా రైతాంగం, వ్యవసాయ రంగం అది ఎదుర్కొన్న సమస్యలపైన మా ప్రధాన చర్చ ఉండబోతుంది. వీటిని విజయవంతం చేయడం కోసం ఇప్పటికే ఆహ్వాన సంఘం పెద్దలందరూ కూడా చైర్మన్గా మన అధ్యక్షులుగా లక్ష్మణరావు గారు, ఆనరబుల్ చైర్మన్స్గా వేణుగోపాలరావు గారు, వీర్రాఘవ గారు, అనేక మంది పెద్దలు ఈ కమిటీలో ఉన్నారు. వాళ్ళందరి యొక్క నేతృత్వంలో ఈ జాతీయ కౌన్సిల్ సమావేశాలు జయప్రదం చేసేందుకు కృషి చేస్తున్నారు. ప్రజలందరికీ మనవి చేస్తున్నాం, ముఖ్యంగా రైతాంగానికి మనవి చేస్తున్నాం. ఈ సమావేశంలో భాగస్వాములు కండి, వ్యవసాయ రంగాన్ని బతికించుకుందాం, వ్యవసాయ రంగాన్ని కాపాడుకుందాం, రైతును రక్షించుకుందాం, ఈ నినాదంతో మనం ముందుకెళ్దామని చెప్పేసి మనవి చేస్తున్నాం.
ఈ అఖిల భారత కిసాన్ సభ జాతీయ కౌన్సిల్ సమావేశాలు గుంటూరులో ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ రైతాంగాన్ని కాపాడటం కోసం, రైతాంగ హక్కులు కాపాడటం కోసం ముఖ్యంగా ఈ సమావేశ నిర్వహణ కానీ ఇతరత్ర కార్యక్రమాలు కానీ కొనసాగుతూ ఉంటాయి. ఈ కార్యక్రమం ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి కళాకారులు కూడా ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటున్నారు. ప్రతిరోజు రైతాంగ సమస్యలపై ఒక నాటికను ప్రదర్శిస్తూ, అదేవిధంగా ఆరు బయట వీధి నాటకోత్సవాల రూపేణా రైతాంగ సమస్యపై కూడా అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క రైతు పాల్గొని తన సమస్యలను పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతూ, ప్రతి ఒక్కరూ జిల్లాల వ్యాప్తంగా రైతులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడమే కాకుండా వాళ్ళకి సంఘీభావంగా కార్మికులు, కళాకారులు, యావన్ మంది ప్రజానీకం కూడా ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
400 రోజుల పాటు రైతాంగ ఉద్యమం జరిగింది వ్యవసాయ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా. ఆ ఉద్యమంలో అఖిల భారత కిసాన్ సభ ఒక ముఖ్యమైన పాత్ర పోషించింది. ఈ అఖిల భారత కిసాన్ సభ జాతీయ కౌన్సిల్ సమావేశాలు జనవరి 29, 30, 31, ఫిబ్రవరి 1 4 రోజుల పాటు గుంటూరు నగరంలో జరగబోతున్నాయి. గుంటూరు జిల్లా, ఉమ్మడి జిల్లా దీనికి ఆతిథ్యం ఇవ్వబోతా ఉంది. ఈ మహాసభలకి అఖిల భారత కిసాన్ సభ జాతీయ నాయకులు ముఖ్యంగా అశోక్ ధావలే జాతీయ అధ్యక్షులు, విజు కృష్ణన్ జాతీయ ప్రధాన కార్యదర్శి, అలాగే అమరారాం ఆయన ప్రస్తుతం లోక్సభ సభ్యులుగా ఉన్నారు.
వీరందరూ కూడా పెద్ద ఎత్తున హాజరు కాబోతూ ఉన్నారు. ఈ 4 రోజులు కూడా డెలిగేట్ సెషన్తో పాటు వెంకటేశ్వర విజ్ఞాన మందిరం ఆవరణలో పెద్ద ఎత్తున వ్యవసాయ ఎగ్జిబిషన్ జరగబోతూ ఉంది. అలాగే వెంకటేశ్వర విజ్ఞాన మందిరం లోపల సెమినార్లు, సాయంత్రం సమయంలో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున జరగబోతూ ఉన్నాయి. అందువల్ల గుంటూరు నగర జిల్లా ప్రజలు కూడా వీటికి పెద్ద సంఖ్యలో హాజరై వీటిని జయప్రదం చేయాలని కోరుతున్నాం. ఈ రైతాంగ ఈ జాతీయ కౌన్సిల్ సమావేశాలకి అందరూ హృదయపూర్వకంగా తమ యొక్క ఆర్థిక సహాయాన్ని అందించి వీటిని విజయవంతం చేయడానికి కృషి చేయాలని చెప్పేసి, సహకరించాలని చెప్పేసి కూడా మేము కోరుతాం.